ఓకే.
ఎథెరోస్క్లీరోసిస్ రావచ్చు. అంటే రక్తనాళ
హ్మ్. అంటే అటువంటి కండిషన్ ఎటువంటి సందర్భాల్లో ఎక్కువగా జరుగుతూ ఉంటుందండి?
కొలెస్ట్రాల్ పెరిగిపోయినా, లేదు ఏజ్ రిలేటెడ్గా వచ్చేటువంటి డీజనరేటివ్ చేంజెస్ వల్ల, కొన్ని రకాలైన మందులు వాడుతున్నప్పుడు కూడా, అంటే ఎస్పెషల్లీ న్యూరలాజికల్ డిసీజెస్ కానివ్వండి, కొన్ని వైరల్ డిసీజెస్ కానివ్వండి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మన కోవిడ్ వచ్చింది, వచ్చినప్పుడు అందరు కూడా రక్తనాళాలు చాలా దెబ్బలు తిన్నాయి.
హ్మ్.
ఇన్నర్ పొర వాల్వ్ అనే ఇన్నర్ లేయర్ అనేది కాస్త బెజ్జాలు పడిపోవటము, ఇలా అన్నీ కూడా వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల జరిగిన దానికి అవకాశం ఉంది. సో కారణాలు ఏమైనప్పటికీ కూడా మనం ప్రధానంగా ఈ Peralsysis రావటానికి రక్తనాళాలు సన్నగా అయిపోవటం ఒకటి.
ఓకే.
ఎప్పుడైతే రక్తనాళాల లూమెన్ అనేది ఇంత వెడల్పుగా ఉంది, ఇక్కడ బ్లాక్ అయిపోయింది అనుకోండి, అప్పుడు ఏంటి ఇక్కడ రక్త ప్రసరణ అనేది సన్నగా వెళ్తుంది, రక్త ప్రసరణ తక్కువ ప్రెషర్తో వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఫ్లో అనేది ఇప్పుడు సో లైక్ మనం రోడ్డు మీద వెళ్తూ ఉంటాం, సిగ్నల్ పడుతుంది ఆగుతాం, సిగ్నల్ లేదు రోడ్డు వెళ్తూ ఉంటుంది, ట్రాఫిక్ ఎక్కువగా ఉందనుకోండి, అప్పుడు ఎంతమంది వెళ్ళగలం, ఆ ప్యాసేజ్ అనేది నేరో అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అలా అయిపోయినప్పుడు ఎక్కువగా ట్రాఫిక్ జామ్ అయిపోయేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అదేవిధంగా రక్తనాళాల్లో కూడా రక్తం ప్రవహిస్తున్నప్పుడు ఆ దారి కనుక అడ్డుపడినట్లయితే అక్కడ రక్తం ఫ్లో అనేది ప్రాపర్గా లేక స్లో అవటం వల్ల క్రమంగా రక్తం గూడు కట్టుకునేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో అది జరిగేది ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం, మెడ దగ్గర అంటే స్కాల్ప్ కింద భాగంలో ఉండేటువంటి మెయిన్ బ్రెయిన్కి సప్లై చేసేటువంటి ప్రధానమైనటువంటి రక్తనాళాల్లో కనుక ఆ రక్తం గూడు కట్టుకుంది అడ్డుపడినట్లయితే నాలుగు నిమిషాల్లోనే, అంటే కేవలం కేవలం నాలుగు నిమిషాల్లోనే బ్రెయిన్ టిష్యూ మొత్తం కూడా డ్యామేజ్ అయ్యి అంటే డెడ్ అయిపోయేదానికి అవకాశం ఉంది.
హ్మ్. ఓకే.
సో అందుకని ఎప్పుడైనా సరే ఈ Peralsysis కేసెస్లో ఇనీషియల్గా ట్రీట్ చేయటం అనేది చాలా అవసరం.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ లక్షణాల్లో వచ్చేసరికి మనకి రకరకాలుగా ఉండేదానికి అవకాశం ఉంది, అది తర్వాత మనం తెలుసుకుందాం.
హ్మ్.
సో ఒకటి రక్తనాళాల్లో సన్నంగా అయిపోవటం ప్రధాన కారణం.
హ్మ్.
రెండోది ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అంటాం, అంటే గుండె ఇర్రెగ్యులర్గా కొట్టుకోవటం.
ఓకే.
సో హార్ట్ బీట్స్లో ఇర్రెగ్యులారిటీ ఉన్నప్పుడు రక్త ప్రసరణలో కూడా గుండె దగ్గర నుంచి మిగతా అవయవాలకి ఎట్లయితే ఇబ్బంది కలుగుతుందో సేమ్ బ్రెయిన్కి కూడా అలానే ఆక్సిజన్ సప్లై అనేది కొంచెం తగ్గేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
సో అలా అలాంటి సందర్భాల్లో కూడా తగ్గేదానికి మనకి పక్షవాతం వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఇంకొకటి వాల్వ్స్ ఉంటాయిగా, కవాటాలు అంటాం.
హ్మ్.
గుండెలో కవాటాలకి ఏమన్నా వాల్వ్ మూమెంట్ సరిగ్గా లేకపోయినా, వాల్వ్స్ డ్యామేజ్ అయినా, లేదు వాల్వ్స్ రీప్లేస్ చేసినా, లేదు వాల్వ్స్కి ఏదన్నా ఇన్ఫెక్షన్స్ వచ్చినా, అలాంటి సందర్భాల్లో కూడా ఈ Peralsysis అనేది వచ్చేదానికి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
అలాంటి సందర్భాల్లో రక్తం గూడు కట్టుకోవటం, ఈ రక్తం గూడు కట్టుకున్నది ఈ రక్తనాళాల ద్వారా ట్రావెల్ అవుతూ ఎక్కడన్నా బ్రెయిన్ వెజల్స్లో, అంటే ఈ రక్తనాళాల్లో మెయిన్ బ్రెయిన్ బ్రాంచ్లో కావచ్చు, సన్న సన్నగా డిఫరెంట్ పార్ట్స్కి బ్రెయిన్ సప్లై అయ్యేటువంటి రక్తనాళాల్లో కావచ్చు, అక్కడ అడ్డుపడ్డా కూడా ఈ Peralsysis అనేది వచ్చేదానికి అవకాశం ఉంది.
హ్మ్.